శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు నలగని పువ్వు. పొత్తూరు రాజేంద్ర ప్రసాద్ వర్మ గారు రచించారు. కథ విందాము. సర్వమంగళ బ్యాగు పట్టుకొని రైల్వే స్టేషన్లో దిగేసరికి సాయంత్రం ఆరు గంటలైంది. అంతకుముందు యలమంచిలి పేరు వినడమే గాని ఎప్పుడూ చూడలేదు. కావ్య తప్ప ఈ ఊరిలో తెలిసిన వారెవరూ లేరు. ఆమె ఇల్లు కూడా స్టేషన్కు రెండు కిలోమీటర్ల దూరంగా ఉంటుందని ఫోన్లో చెప్పింది. సర్వమంగళ, నువ్వేం గాబరా పడనవసరం లేదు. నువ్వు ప్యాసింజర్లో నుంచి దిగగానే మామయ్య గారు నీకోసం చూస్తుంటారు. కావ్య ఫోన్లో చెప్పిన విషయం తలుచుకొని కాస్త ధైర్యం తెచ్చుకుంది. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. చూస్తే కొత్త నెంబరు. ఎవరు అనుకుంటుండగా, అమ్మా ఎక్కడున్నావు? ఇప్పుడే ప్యాసింజర్ కదిలిపోయింది, నువ్వు గేటు దగ్గరకు వచ్చేయ్. కావ్య మామయ్య గారని అర్థమైపోయింది. నమస్కారం సోమేశ్వరరావు గారు, నేను మెయిన్ గేటు దగ్గరలోనే ఉన్నాను అంటుండగా డెబ్బై సంవత్సరాల వృద్ధుడు ఆమె వద్దకు వచ్చాడు. సర్వమంగళ నువ్వే కదా? చనువుగా అడిగాడు. బ్యాగు కింద పెట్టి రెండు చేతులెత్తి నమస్కరించింది. కావ్య చెప్పిందమ్మా, గంట ముందు నుంచే ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నాను. ప్యాసింజర్ కదా, చాలామంది దిగారు, అందుకే ఫోన్ చేశాను. నంబరు కావ్య ఇచ్చింది. పదమ్మా, చీకటి పడుతుంది. ఆమె జవాబు కోసం చూడకుండా బ్యాగును అందుకొని బయటికి నడిచాడు. అక్కడ ఎదురుగా ఆగి ఉన్న ఆటో ఎక్కి సర్వమంగళను కూడా ఆహ్వానించాడు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఆమెకు సోమేశ్వరరావు చనువు ఆశ్చర్యం కలిగించింది. నిత్యం కారులో తిరిగే ఆమెకు ఆటో ప్రయాణం కొత్తగా అనిపించింది. పావు గంట తర్వాత ఇంటి ముందు ఆటో ఆగింది. ఆలస్యం అయిందని మా రాముడు ఎదురు చూస్తుంటుంది అంటూ బ్యాగుతో లోపలికి దారి తీశాడు. అప్రయత్నంగా అతడిని అనుసరించింది మంగళ. కావ్య తన స్నేహితురాలిని సాదరంగా ఆహ్వానించింది. రామ్మ, ఎప్పుడు బయలుదేరావో? ఈ ప్యాసింజర్ బండి ఎప్పుడూ లేటే. ఎలమంచిలిలో ఎక్స్ప్రెస్లు రావాయే. మొత్తం మీద క్షేమంగా వచ్చేశావు అంది అత్తయ్య గారు. రాముడు, అమ్మాయి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళివ్వు. పలకరింపులు తర్వాత. సోమేశ్వరరావు చిరుమందలింపు. అప్పుడు అర్థమైంది రాముడంటే రామలక్ష్మి అనే అత్తగారి పేరని. కాళ్ళు కడుక్కున్న తర్వాత బ్యాగు తీసుకుని నేరుగా కావ్య గదిలోకి వెళ్ళిపోయింది సర్వమంగళ. ఆమెకు చాలా సంతోషంగా ఉంది. ఫోన్లో అనేక సార్లు కావ్య తన అత్తమామల మంచితనం గురించి చెప్పేది. తాను ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తుంది. అమ్మాయి, వేడి నీళ్లతో స్నానం చేసేయ్. రాత్రి మన టిఫిన్ మినపకుడుం సిద్ధం చేస్తాను. రామలక్ష్మి వారి గది గుమ్మం వద్దకు వచ్చి నెమ్మదిగా చెప్పింది. మినపకుడుం ఎప్పుడో చిన్నప్పుడు అమ్మ చేసినప్పుడు తింది.
మళ్ళీ ఇప్పుడు ఆ పేరు వింటుంది సర్వమంగళ. బెంగళూరులో బర్గర్లు, పిజ్జాలు, సమోసాలు తినటం తప్ప తెలుగుతనం ఉట్టిపడే టిఫిన్ తిని చాలా సంవత్సరాలు దాటిపోయింది. అత్తయ్య మావయ్యల ప్రేమను తట్టుకోవటం చాలా కష్టం. ఎంత కొత్త వాళ్ళు వచ్చినా వారు అలాగే ఉంటారు. నన్ను కూడా ఒక్క పని చేయనివ్వరు. మిలిటరీలో పనిచేస్తున్న ఒక్కగానొక్క కొడుకు ఆరు నెలలకో సంవత్సరానికో వస్తుంటారు. అంతవరకు వారికి అన్నీ నేనే. ఒక్క మాటలో చెప్పాలంటే కూతుర్ని, కోడల్ని అన్నీ నేనే కావ్య మెరుస్తున్న కళ్ళతో చెప్పింది. సర్వమంగళ ఫ్రెషప్ అయ్యేసరికి ఏడున్నర అయింది. అమ్మా కావ్య, నువ్వు మంగళ రెడీ అయితే వచ్చేయండి. టిఫిన్ రెడీగా ఉంది. మామయ్య గారు కూడా ఎదురు చూస్తున్నారు రామలక్ష్మి అంది. ఇంత తొందరగానా? సర్వమంగళ, ఇది సిటీ కాదు పల్లెటూరు. రాత్రి పది గంటలకు భోజనం చేయటం ఇక్కడ కుదరదు. నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు ఈ పద్ధతినే ఫాలో కావాలి, తెలిసిందా కావ్య అంది. మోహన్ అయితే ఈ టైంకి ఎప్పుడూ తినలేదు. రాత్రి పది గంటలకు రావటం, వచ్చేటప్పుడు ఏదో పార్సిల్ తేవటం, ఇద్దరం తొందర తొందరగా తినటం, అలసిపోయి పడుకోవడం. వారంలో నాలుగైదు రోజులు అలాగే జరుగుతుంది సర్వమంగళ కావ్యతో అంది. మోహన్ నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కాబట్టి మీకు తినడానికి కూడా తీరిక దొరకదు. కానీ ఇక్కడ అలా కాదు. పద టిఫిన్ చేద్దాం అంది సర్వమంగళ. అప్రయత్నంగా లేచింది కావ్య. డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్ది ఉన్నాయి. రామలక్ష్మి, సోమేశ్వరరావులు పక్కపక్కన కూర్చున్నారు. సర్వమంగళకు కావ్యకు ఎదురెదురుగా రెండు ప్లేట్లు పెట్టి ఆహ్వానించారు. మినపపిండితో చేసిన రొట్టెను ముక్కలు చేసి ప్లేట్లో వడ్డించారు. ఉల్లిపాయ టమోటా చట్నీ పెద్ద గిన్నెలో ఉంది. దాని పక్కన ఆవకాయ కూడా పెట్టారు. ఫ్రిడ్జ్లోని బాటిల్స్ కూడా పక్కన పెట్టి రెండు గ్లాసులు ఉంచారు. సోమేశ్వరరావు తింటున్న ప్లేటు పక్కన చిన్న గిన్నెలో చట్నీ ఉంది. సర్వమంగళ దానివైపు చూస్తున్న విషయాన్ని గమనించి, ఈయనకు చట్నీలో కారం తక్కువ ఉండాలి, ఉప్పు అసలు వేయకూడదు. అందుకే ముందుగా ఈ గిన్నెలోకి తీసి మిగిలినది మన ముగ్గురి కోసం తయారు చేశాను అంది రామలక్ష్మి. ఈ వయసులో కూడా భర్త మీద ఎంత శ్రద్ధో అనుకుంది మంగళ. కబుర్లు చెప్పుకొని టిఫిన్ పూర్తి చేసేసరికి గంట పట్టింది. సర్దడంలో అత్తయ్య గారికి సాయం చెయ్యాలి. నువ్వు టీవీ చూస్తుండు మంగళ, నేను వచ్చేస్తాను కావ్య మంగళను గదిలోకి పంపించింది. మరో అరగంటకు కావ్య వచ్చి సర్వమంగళ పక్కన కూర్చుంది.
వాకిట్లో మల్లెపందిరి కింద కుర్చీలు వేసుకుని రామలక్ష్మి, సోమేశ్వరరావులు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. వారిద్దరినీ చూస్తుంటే ముచ్చట వేసింది. కావ్య, సర్వమంగళ కబుర్లలో పడ్డారు. చిన్నప్పటి నుంచి ఇద్దరూ మంచి స్నేహితులు. సర్వమంగళ ఇంజనీరింగ్ చదివిన తర్వాత మోహన్ తో పెళ్లి కావటం, ఇద్దరూ బెంగళూరులో సాఫ్ట్ వేర్ ఇంజనీర్లుగా పనిచేయడంతో అక్కడే స్థిరపడిపోవటం జరిగింది. మిలటరీలో పనిచేసే వ్యక్తితో వివాహం కావడంతో కావ్య అత్తమామలతో కలిసి ఉంటుంది. దూరంగా ఉన్నప్పటికీ అవకాశం దొరికినప్పుడల్లా కావ్య, మంగళ ఫోన్ లో మాట్లాడుకుంటూనే ఉంటారు. చాలామంది అత్తమామలు లేకపోతే బాగుంటుందని అనుకుంటుంటారు. కానీ నాకు మాత్రం అత్తయ్య మామయ్య అంటే ప్రాణం. వారు కూడా నన్ను అలానే చూసుకుంటారు కావ్య చెప్పింది. నీలాంటి వారు అరుదుగా ఉంటారు సర్వమంగళ అంది. నాలాంటి వారు ఎక్కడైనా తారసపడతారు. కానీ మా అత్తయ్య,మామయ్యలాంటి జంట మాత్రం కాగడాపెట్టివెతికినఎక్కడాకనిపించరు. కావ్య ఆ మాటలు అంటున్నప్పుడు రామలక్ష్మి పక్క గదిలోకి వచ్చి గ్లాస్ తో నీళ్లు తీసుకుని మళ్ళీ బయటికి వెళ్ళింది. ఆమెను చూసి మీ అత్తయ్యగారు ఎన్నింటికి పడుకుంటారు? అడిగింది సర్వమంగళ. బీపీ మాత్ర తీసుకుని వెళ్తున్నారంటే మరో అరగంటలో లోపలికి వచ్చి పడుకుంటారు. మామయ్యగారికి అన్నీ సమయానికి అమర్చి పెడతారు. మాత్రలు కూడా సమయానికి అందిస్తారు అంది కావ్య. పెళ్ళయి నాలుగైదేళ్లకే భర్తల మీద విరక్తి వస్తుంది. ఇన్ని సంవత్సరాలైనా ఇంతటి అనుబంధం ఉండటం గొప్ప విషయమే. మంగళా! నీకో విషయం తెలుసా? మా అత్తయ్య మామయ్య ఇద్దరూ యాభై సంవత్సరాల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారట. Very interesting. నిజంగా వీరి అనుబంధం గురించి సినిమా డైరెక్టర్ ఎవరికైనా తెలిస్తే వీరి కథను వెండితెరకు తప్పకుండా ఎక్కిస్తారు. రచయితలకెవరికైనా తెలిస్తే గొప్ప కథను కూడా రాసేయగలరు కావ్య చెప్పింది. వీరి గురించి తెలుసుకోవలసిందే సర్వమంగళ అంది. మొబైల్ రింగ్ అయితే మంగళ చూసింది. అవతల మోహన్. విసుగ్గా ఫోన్ ఆన్ చేసింది. క్షేమంగా చేరావా? ఎలా ఉన్నావు? ఫోన్లో పరామర్శలు. సర్వమంగళకు సమాధానం చెప్పాలని అనిపించలేదు. బాగున్నాను అంది ముక్తసరిగా. తర్వాత కావ్య ఆ ఫోన్ అందుకుని అన్నయ్యగారూ! సర్వమంగళ నా పక్కనే ఉంది. మా టిఫిన్లు అయిపోయాయి. ఇద్దరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. తర్వాత నిద్రపోవడమే అంటుండగా సర్వమంగళ ఫోన్ అందుకుని కట్ చేసింది. పరామర్శలు అయిపోయాయి కదా అంది. కావ్య ఆమె వైపు అయోమయంగా చూసింది. ఉదయం లేచేసరికి సూర్యకిరణాలు ఏటవాలుగా పడుతున్నాయి. రేడియోలో నుంచి సుప్రభాతం వినిపిస్తుంది. కావ్య ఇంటి ముందు ముగ్గులు పెడుతుంది. దూరంగా పాదులకు సోమేశ్వరరావు గోతి తవ్వుతున్నారు. రామలక్ష్మి పైపుతో నీళ్లు పెడుతున్నది. రాత్రి చీకటిలో సరిగ్గా చూడలేదు. ఇంటి చుట్టూ ప్రహరీ ఉంది.
లోపల వంకాయ, టొమాటో, కొత్తిమీర మొక్కలు ఏపుగా పెరిగి ఉన్నాయి. మరో మూల వివిధ రకాల పూల మొక్కలు, వాటిని ఆనుకొని గోంగూర, తోటకూర, పాలకూర పాదులు కనిపిస్తున్నాయి. ఇంట్లో చాలా కూరగాయలు, ఆకుకూరలు పెంచుతున్నట్లు అర్థమైంది. మీ సాఫ్ట్ వేర్ ఉద్యోగులు ఇంత తొందరగా లేవటం ఆశ్చర్యం. మరో గంట పడుకోలేకపోయావా? కావ్య నవ్వుతూ పలకరించింది. అమ్మా మంగళ, కాఫీ తాగుతావా? టీ పెట్టమంటావా? రామలక్ష్మి గారు సర్వమంగళను చూసి దూరం నుంచి అడుగుతున్నారు. తను ఇంకా బ్రష్ చేయలేదన్న విషయం గుర్తుకొచ్చి సర్వమంగళ సిగ్గుపడిపోయింది. గబగబా బాత్రూంలోకి పరిగెట్టింది. బయటికి రాగానే కావ్య బ్రూ కాఫీ అందించింది. ఇది నా కాఫీ కాదు, అత్తగారు కలిపింది. మామయ్య గారు నాలుగైదు సార్లు తాగుతారు. ఆయన కోసం ఫిల్టరు తీసి ఉంచుతారు అంది కావ్య. కాఫీ చాలా రుచిగా చిక్కగా ఉంది. మామయ్య గారు ఉదయాన్నే లేచిన వెంటనే బజారుకు వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొని వచ్చి స్టవ్ మీద పెట్టిన తర్వాత పొలం పనిలో పడతారు. ఆయన గారికి అత్తయ్య గారు సాయం చేస్తారు. తర్వాత ఇద్దరూ కలిసి సూర్య నమస్కారాలు, ప్రాణాయామం చేసుకుంటారు. తర్వాత స్నానం చేసి ఇతర పనులు మొదలు పెడతారు. చాలా సిస్టమేటిక్గా ఉంటున్నారే సర్వమంగళ అంది. అవును, వారిద్దరూ నిజంగా ఆది దంపతుల్లా ఉంటారు. ఒకే వాతావరణం, ఒకే పరిస్థితులు చూస్తుంటే నాకెందుకో విసుగ్గా అనిపిస్తుంది ఆ రోజు ఆఫీస్ నుండి రాగానే మోహన్ అన్నాడు. సర్వమంగళ ఆశ్చర్యపోయింది. పెళ్ళయి నాలుగేళ్లు కూడా పూర్తి కాకముందే మీకెందుకు అలా అనిపిస్తుంది? నాకు అర్థం కావడం లేదు. నిజం చెప్పాలంటే నాకు కూడా మీరు బోర్ కొడుతున్నారు ధైర్యం తెచ్చుకొని అంది. భార్య మాటలు మోహన్ తట్టుకోలేకపోయాడు. సంపాదిస్తున్న భార్య మాట వినదని మా బామ్మ చెప్పే మాట నీ విషయంలో నిజం అనిపిస్తుంది. సంపాదించటమే నాకు ఇబ్బంది అయిపోయింది. మీతో పాటు నేను ఉద్యోగం చేస్తున్నాను. ఉదయం నుంచి మీరెన్ని పనులు చేస్తారో అన్ని పనులు చేస్తున్నాను. కానీ మీకు వంట చేసి పెట్టడం, టిఫిన్ సిద్ధం చేయటం వంటి పనులు అదనంగా చేయవలసి వస్తుంది. ఆఫీస్ నుండి ఇంటికి రాగానే నాకు ఎవరైనా టీ అందిస్తే బాగున్ను అనిపిస్తుంది. నన్ను టీ చేసి అందించమంటావా? ఏం తప్పేముంది? ఒకరోజు మీరు టీ చేయొచ్చు, మరో రోజు నేను చేయొచ్చు. నేను వంట చేస్తే కూరగాయలు తరుగుతూ మీరు సాయం చేయవచ్చు. కలిసికట్టుగా పని చేసుకోవడంలో తప్పేముంది? సర్వమంగళ, ఎందుకో నీ ఆలోచనలు విడ్డూరంగా ఉన్నాయి. ఇలా ఆలోచించటం తప్పు అనిపించటం లేదా?
మోహన్ మాటలు సర్వమంగళకు పీకలదాకా కోపం తెప్పించాయి. ఇంటి పనులు చేసుకున్న తర్వాత ఉప్మా చేసింది. తాను తిని కొంచెం మోహన్ కోసం టేబుల్ మీద పెట్టింది. ఉప్మా తినండి అంది. ఉప్మా నేను తిననని నీకు తెలుసు. ఎందుకు చేశావు? నీకు కోపం వచ్చిన ప్రతిసారీ నేను తినకూడదని ఉప్మా చేస్తుంటావు. ఉప్మా చేసిన ప్రతిరోజూ నేను కడుపు కాల్చుకుంటున్నాను. నీకు తెలుసు కదా? నాకు నచ్చింది చేసుకొని తినే స్వేచ్ఛ కూడా నాకు లేదా? సర్వమంగళ, నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది. మొదట్లో ఉన్నట్లు ఉండటం లేదు. నీలో ఏదో అసంతృప్తి పేరుకొని పోయింది అన్నాడు మోహన్. భర్త తనను బాగా అంచనా వేయగలిగాడని అనుకుంది. యలమంచిలిలో ఉంటున్న కావ్య అనే ఫ్రెండ్ తన దగ్గరకు రమ్మని చాలా రోజులుగా అడుగుతుంది. భర్త మిలిటరీలో ఉండటం వల్ల అత్తమామలతో కలిసి ఉంటుంది. వెళ్ళాలని అనుకుంటున్నాను. ఏమంటారు? మోహన్ ఏమీ మాట్లాడలేదు. తర్వాత కొద్ది రోజులు దూరంగా ఉండటం కూడా మంచిదేమో. ఒకరి విలువ మరొకరికి తెలుస్తుంది. నువ్వు కావ్య ఇంటికి వెళ్ళాలంటే నాకు అభ్యంతరం లేదు. వారం పది రోజులుండిరా అన్నాడు మోహన్. వెంటనే కావ్యకు ఫోన్ చేసింది. మోహన్తో జరిగిన వాదోపవాదాలు చెప్పింది. ఏ ట్రైన్లో రావాలి, ఎక్కడ దిగాలి వంటి విషయాలు ఫోన్లోనే వాకబు చేసింది. పెళ్ళైన నాలుగేళ్లకే నువ్విలా అయిపోతే ఎలా? మా అత్తయ్య మామయ్య పెళ్ళయి యాభై ఏళ్ళు దాటాయి. కానీ కొత్తగా పెళ్ళైన జంటలా ఉంటారు. నువ్వు మా ఇంటికి రావటం బాగుంటుంది. వెంటనే బయలుదేరు అంది కావ్య. సర్వమంగళ అలా యలమంచిలి వచ్చింది. కావ్య దగ్గరికి వచ్చి వారం రోజులు అయిపోయింది. రోజూ కబుర్లు చెప్పుకోవటం, రామలక్ష్మికి పనుల్లో సాయం చేయటం, ఆ భార్యాభర్తలిద్దరినీ గమనించటం నిత్యకృత్యం అయిపోయింది. తను వచ్చిన వారం రోజుల్లో వారిద్దరూ ఒకరినొకరు పల్లెత్తు మాట అనుకున్నట్లు చూడలేదు. రోజంతా కలిసికట్టుగా ఆనందంగా ప్రతి పనిని వంతుల వారీగా చేయటం సర్వమంగళకు ఎంతో ముచ్చట వేసేది. అత్తయ్య గారు, మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారట కదా? రామలక్ష్మి ఒంటరిగా ఉన్నప్పుడు అడిగింది సర్వమంగళ. జవాబు చెప్పకుండా ముసిముసి నవ్వులు నవ్వింది. కావ్య చెప్పిందా? సర్వమంగళ అవునన్నట్లు తలాడించింది. ఎప్పుడో చాలా కాలం క్రిందటి సంగతి. మొదటి చూపులోనే ఒకరంటే ఒకరికి నచ్చేశాం. పెళ్ళయి పిల్లలు పుట్టినా మా మధ్య ప్రేమ తరిగిపోలేదు. పైగా పెరిగిపోయింది. ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా జీవిస్తున్నాం. నేను ఆయన్ని అర్థం చేసుకున్నాను. ఆయన నన్ను అర్థం చేసుకున్నారు. ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా ఇద్దరం విలవిల్లాడిపోతాం. ఇన్నాళ్ళ జీవితంలో మాకు గొడవలెప్పుడూ రాలేదు. మాట పట్టింపులు వచ్చినా వెంటనే కలిసిపోతాం. ఒక్కరోజు ఆయనతో మాట్లాడకుండా నేను ఉండలేదు. నా మాట లేకుండా ఆయన కూడా ఉండలేరు.
చెప్పింది రామలక్ష్మి. అత్తయ్య గారు మీరు గ్రేట్. రామలక్ష్మి మరోసారి చిన్నగా నవ్వుకుంది. మీకెప్పుడు సోమేశ్వరరావు గారు బోరు అనిపించలేదా? భార్యాభర్తల మధ్య ఆకర్షణ తగ్గకుండా చూసుకోవటం ఒక కళ. ఏళ్ళు గడుస్తుంటే పిల్లలు, సంసారం, బాధ్యతలు, అనారోగ్యం వంటివి ఉంటాయి. కానీ ఆయన నాకు మాత్రమే అర్థమయ్యే చూపు విసురుతారు అంది. సర్వమంగళ ఆమెకు దగ్గరగా జరిగి కూర్చుంది. మాలో ప్రతి ఊహ రెండో వారికి తెలుసు. ఎప్పుడో ఎక్కడో ఏకాంతంలో కూర్చొని మాట్లాడుకున్న మధుర క్షణాలు మా ప్రేమ బంధం మాసిపోకుండా వెలిసిపోకుండా కాపాడుతూనే ఉంటాయి. కొద్ది రోజుల ఎడబాటు తర్వాత కలుసుకున్న ప్రతిసారి అప్పుడే మొదటిసారి కలుసుకున్న అనుభూతి. ఆయన వేళ్ళు నాకు తగిలితే ఎప్పుడో పెళ్ళైన మొదట్లో కలుసుకున్నప్పటి అనుభూతి కలుగుతుంది. మా ప్రేమ నలగని పువ్వు. భార్యాభర్తల మధ్య ప్రేమ అలాగే ఉండాలి నెమ్మదిగా చెప్పింది. సర్వమంగళకు చాలా వరకు మబ్బులు విడిపోయాయి. బెంగళూరుకు ఫ్లైట్ టికెట్ బుక్ చేసింది. తర్వాత కావ్య దగ్గరికి వచ్చి, కావ్య, యలమంచిలి నుంచి విశాఖ ఎయిర్పోర్టుకు ట్యాక్సీ మాట్లాడాలి. సాయంత్రం వెళ్ళిపోతున్నాను అంది. మరో వారం ఉంటావనుకున్నాను. ఇంత సడన్గా వెళ్ళిపోతున్నావు? ఆమెకు ఏమీ జవాబు చెప్పకుండా మోహన్కు ఫోన్ చేసింది. ఇంటికి వచ్చేస్తున్నాను. మీరు ఆఫీస్ నుండి వచ్చేసరికి ఇంట్లో ఉంటాను. ఈ రోజు నుంచి మన ఇంట్లో ఉప్మా టిఫిన్ బంద్. మీరు తినని ఉప్మా నేను తినను, చేయను అంది. కావ్య ఆమె వైపు అయోమయంగా చూస్తుండిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ పేరు నలగని పువ్వు. రచించిన వారు పొత్తూరు రాజేంద్ర ప్రసాద్ వర్మ గారు. ఈ కథ కనుక నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ మాత్రం చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.